అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి డిసెంబర్ 20 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు పేరు శివరామదాస్ గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురుగారి దగ్గర అయితే ఖచ్చితంగా పరిష్కారం కలదండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనసులో కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా నమ్మకస్తులు. అంతేకాకుండా మంచితనానికి మారుపేరనే చెప్పుకోవాలి. తెలివితేటలకు కానీ, ఏదైనా కానీ ఒక పని ఏర్పడతాం కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారన్నమాట. ఇక ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి రాసి వారికి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోలికి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదు అని చెప్పేసి మనం చెప్తే ఖచ్చితంగా ఆ రహస్యాన్ని వీరు ప్రాణం పోయేంత వరకు కూడా మూడో మనిషికి తెలియనివ్వరనమాట. అంత నమ్మకస్తులు. వీరిక చూడడానికి చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా చక్కని ముఖవర్చస్తో ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి గుణం వీరు సొంతమని చెప్పుకోవాలి. వీరితో కాసేపు మాట్లాడితే ఇంకొంచెంసేపు మాట్లాడాలనిపిస్తుంది అనమాట. అలాంటి మాట తీరు వీరు. అలాగే వీరు ఎవరికైనా కానీ సలహాలు ఇచ్చినా, లేదంటే ఏదైనా మీరు చాలా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక మాట చెప్పినా అది చాలా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే ఎదుటి వ్యక్తుల యొక్క జీవితంలో అది చాలా అంటే మెయిన్గా పాత్ర వహిస్తుంది. అంటే వీరు ఇచ్చేటువంటి సలహా ఎదుటి వ్యక్తులకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్గా ఒక మంచి స్టేజ్కి వెళ్ళిపోయేలాగా వీరు ఇచ్చేటువంటి సలహా అలా ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది వ్యక్తులు చాలా రకాలుగా వీరిని వాడుకున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు వీరి దగ్గరకు చేరి చాలా రకాలుగా వీరిని లోబర్చుకోవడము, అలాగే అన్ని మాటల్లో మభ్యపెట్టి ఏంటంటే అమాయకత్వంతో కొంతమంది విషయాలు జాలి గుణంతో నమ్మేస్తూ ఉంటారు. తర్వాత తెలుసుకుంటారు. తర్వాత తెలుసుకున్న తర్వాత వీరంతా కూడా వీరిని మీట మునిగిపోయి ఉంటారనమాట. అట్లా అలాంటి సందర్భాలు కూడా వీరికి చాలా ఫేస్ చేశారు. అయితే స్నేహానికి విలువిస్తారు, అలాగే ప్రేమకు విలువిస్తారు, బంధుత్వాలకు బంధాలకు విలువిస్తారు. కాబట్టి ఎవరిని ఎక్కడా కూడా బాధ పెట్టినటువంటి ఉద్దేశం వీరికి ఉండదు. కాబట్టి వీరు అలాగ స్టామినాతో అలా ఉన్నారండి. లేకుంటే వీరు ఏదైనా కానీ సాధిస్తారు. ఏదైనా తలుచుకుంటే శత్రుల గుండెలు నిద్రపోయినటువంటి సింహగర్జన కూడా చేస్తారని చెప్పుకోవాలి.
అలాగేంటంటే మనకు వీరు ఇంపార్టెంట్ కదా, కాబట్టి వీరు తప్పు చేసినా కూడా వీరిని భరించేటువంటి ఓపిక మనకు ఉండాలనేటువంటి ఒక నియమాన్ని పాటిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని పెద్దగా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే మాత్రం వారిని జీవితంలో కూడా వీరి దరిదాపుల్లో కూడా రానివ్వరనమాట. అయితే వివరాలకు వెళ్తే కనుక ఈ రాశి వారికి చాలా అనుకూలమైన సమయంగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అయితే 100% మీకు చాలా రకాలుగా మంచి శుభాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నిక్కచ్చిగా చెప్పాలంటే మీరు చేసినటువంటి ఉద్యోగంలో మీరు చేసినటువంటి ధనలాభం కలుగుతుంది. అలాగే మంచి ప్రమోషన్స్ వస్తాయి. మీపై అధికారుల నుండి మీరు చేసినటువంటి శ్రమకు తగినటువంటి గుర్తింపు ఖచ్చితంగా రేపటి రోజు మీకైతే లభించబోతుంది. రేపటి రోజున మీకన్నా కూడా యోగదాయకమైన రోజు అనే కూడా చెప్పుకోవచ్చు అనమాట. అన్ని రకాలు కూడా రేపటి రోజు మీరు అన్ని అంటే ఆర్థిక పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఏమైనా సరే కుటుంబ వ్యవహారాల పరంగా అన్ని రకాలు కూడా మీకు అన్ని కూడా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారికి నమ్మకస్తుల గురించి కూడా మంచి వ్యాపార లాభాలు కూడా పెట్టుబడులు పెట్టిన దగ్గర అధిక లాభాలతో అధిక లాభాలే కాకుండా మీరు ఆశించిన దానికంటే కూడా ఆకస్మిక ధనలాభం అనేది రావడం, కుటుంబ పరంగా అన్ని రకాలకు అనుకూలంగా ఉండటము రేపటి రోజు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగాల కోసము వెతుక్కునే వేటలో కూడా రేపటి రోజు మీరు ఉద్యోగ అవకాశం కూడా తలుపు తట్టబోతుంది. అలాగే కోర్టు వ్యవహారాల్లో ఎవరైతే గొడవల్లో ఉండి కోర్టు వ్యవహారం కొలిక్కి వస్తే బాగుండని భగవంతుడు అని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో అటువంటి వారికి కూడా అనుకూలంగా పాజిటివ్గా రేపటి రోజు జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు తెలుసుకున్న విషయం ఏమిటంటే కనుక వ్యక్తిగతంగా వీరిని గమనించినట్లయితే చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చురుకైనటువంటి వారు. కానీ అవతల వ్యక్తులను ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ఈ విషయంలో మీరు చాలా అశ్రద్ధ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో సర్దిద్దుకొని మీరు ఎవరినైతే ఎక్కువ నమ్ముతున్నారో, ఎవరిపై అయితే స్ట్రెస్ పెడుతున్నారో అలాంటి వారిని అబ్జర్వ్ చేయండి. ఎలా ఉన్నారో, ప్రవర్తిస్తున్నారు, మీ వెనుక ఎలా ఉంటున్నారు, ఎవరితో అయినా ఎలా ఉన్నారనేది కూడా మీరు రేపటి రోజు తెలుసుకోండి. మీ పనులు పైకి రానివ్వకుండా అనగదొక్కేటువంటి ప్రయత్నాలు ఏమైనా స్టార్ట్ చేశారా, ఇటువంటివన్నీ కూడా ఒక కంట కనిపెట్టుకొని ఉండాలి. మనకు మనమే సేఫ్టీ అవ్వాలండి ఇక రేపటి రోజు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం అలా ఉంది. ఎవరి దగ్గర అయితే మంచి పొందుతారో అటువంటి వారిని అనగదొక్కి పైకి వచ్చేటువంటి సమాజంగా తయారైంది. కాబట్టి ప్రస్తుత కాలంలో మనం కొంత కటువుగా ఉండక తప్పదనమాట. ఎవరు మంచివారని చెప్పేసి మనం ముసుగు కప్పుకోలేము ఉండలే కదండి. ఒక రకంగా శత్రులుగా మారుతున్నటువంటి రోజులు, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకున్నటువంటి రోజులు, పిల్లలు తల్లిదండ్రులు చూడనటువంటి రోజులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, బంధానికి విలువ అనేది ఎప్పుడూ తగ్గిపోయింది. కాబట్టి ఈ మాట ఒప్పుకుంటే 100% నిజమని చెప్పేసి మీ మనసులో అయినా అనుకోండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తి ఎంతవరకు నమ్మాలి అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఓహో అవునా సరే అని మనకు ఎందుకు పర్వాలేదులే అని చెప్పి గొడవలు అనవసరం ఎందుకు అని చెప్పి సర్దుకునేలాగా ఒక మాట చెప్పి అక్కడ నుండి సైలెంట్గా వెళ్ళిపోతే మంచిదనమాట. ఎందుకంటే కుటుంబ కలహాలు మనం తలదూర్చినా కానీ, లేదంటే ఎవరినైనా ఒక సలహా ఇచ్చినా కానీ ఇప్పటి రోజుల్లో మంచితనం అనేది పనికి రావటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేసుకొని ఎవరితో ఎంతవరకు అనేది జాగ్రత్తగా ఉండాలి. చివరికి ఏంటంటే మిమ్మల్ని ఒక దోషిలా చూసేటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి మీ మీద ఒక దోషి అనేటువంటి ముద్ర పడే కంటే కూడా ఎవరి విషయంలో కూడా తలదోర్చకుండా మన పని ఏంటో మనం చేసుకుంటూ మనం ధర్మపరంగా న్యాయపరంగా బ్రతుకుతున్నామా లేదా, ఎదుటి వ్యక్తులతో మనం మంచితనంగా చూస్తున్నామా లేదా, భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుతున్నామా లేదా, ఇటువంటివి మనం చూసుకోవాలన్నమాట. అవతల వ్యక్తులు ఏమనుకుంటున్నారు, వీరేమని చెప్పి మనం వచ్చినటువంటి పనిని కూడా చేయకుండా ఎవరిడో చూసి చేతులు మడవచుకుంటే కూర్చుంటే ఎలా కూర్చోబెడతారండి మనల్ని. కాబట్టి మనకు వచ్చింది మనం ప్రజెంట్ చేయాలి. ఈ రోజుల్లో మనకు మనమే ఒక యోధుల్లాగా మారిపోయి మనం చేసినటువంటి పనిలో చాలా దృష్టి పెట్టి ఎవరైతే మనల్ని చులకన చేస్తారో, ఎవరైతే మనల్ని అవమానానికి దిగజార్చాలని చెప్పి చూస్తున్నారో వారికి మొహం కొట్టేలాగా మనం ఒక రూపాయి సంపాదించి మనము అలాగే ఒక మన సమాజం సభాష అనే విధంగా మనం బ్రతకాలి. అయితే ఈ రోజు వచ్చినటువంటి అవకాశం రేపటి రోజు మీకు చాలా అద్భుతమైన అవకాశం భగవంతుడు ఇవ్వబోతున్నాడు కనుక ఏంటంటే ఏదైనా ఒక మంచి రోజు, అనుకూలమైన రోజు అని చెప్పి ముందే తెలిసినప్పుడు ఆ రోజును మనము సార్థక్యం చేసుకోవాలి. కాబట్టి రేపటి రోజు మీరు తప్పకుండా ఉదయాన్నే నిద్రలే చక్కగా విశేషంగా రేపటి రోజున వెంకటేశ్వర స్వామి యొక్క పూజ చేస్తున్నట్లు అన్ని రకాలు మీకు అన్ని కలిసి వస్తుందండి. తులసి కొక్క దగ్గర కూడా అలాగే శ్రీ లక్ష్మీనారాయణలో శ్రీమన్నారాయణలు అలాగే పరమేశ్వర దగ్గర చక్కటి దీపారం చేసుకొని వీలుంటే స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని అలాగే మీకు ఏదైనా కానీ సహకరించి దాన ధర్మాలు చేసుకునేటువంటి చేయడం వల్ల చెప్పలేనంత పుణ్యము అలాగే సౌఖ్యం లభిస్తాయి. అలాగే మీకు ఏర్పడినటువంటి ఆటంకాలు కూడా తగ్గిపోతాయి. అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతారు. అనుకూలమైన రోజు అని చెప్పి మనకు తెలిసినప్పుడు మనము కొన్ని విషయాలు జాగ్రత్తలు పాటించాలి. అలాగే చేసుకునే పనుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల ఒకరోజు పనుల్లో కొంచెం మనకు ఉన్నటువంటి పనులను కొంత పక్క పెట్టినట్లయితే మనకు వచ్చినటువంటి నష్టం ఏం లేదండి. కాబట్టి రేపటి రోజున పూర్తిగా దైవానుగ్రహానికి కేటాయించే సమయాన్ని దైవానుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సమస్యలైనా కానీ, ఇబ్బందులైనా కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోయి భగవంతుడి దగ్గర వేడుకోండి. మాకున్నటువంటి కష్టాలను సమస్యలను శాశ్వతంగా దూరం చేయమని చెప్పి భగవంతుని కోరుకోండి. అలాగే మాలో ఉన్నటువంటి అంతో ఎంతో అధైర్యాన్ని తీసేయమని చెప్పి భగవంతుని ముందు చేయి చాపమని అడగండి. ఇక ఈ విధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పేసి అలాగే ఒక కింద చేయి చాపకుండా బ్రతకాలని చెప్పి మనకు సమాజంలో మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. ఇక రేపటి రోజు మీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువగా విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలాగే సంతానం పరంగా, కుటుంబ పరంగా చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. బయటికి వెళ్ళినా కూడా విశేషమైనటువంటి మీకు ప్రశాంతత లభిస్తుంది అనమాట. అలాగే ఒక చిన్న పిల్లవాళ్ళలాగా రేపటి రోజు స్నేహితుల పట్ల మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని వారితో వ్యక్తపరచుకోవటము, మీ యొక్క చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకొని ఒకసారి సరదా గడపనటువంటి మీ ఆలోచనలన్నీ కూడా రేపటి రోజు సార్థకం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి చక్కగా బయటకు వెళ్ళడాలు, అలాగే వారితో కలిసి ఏదైనా మీకు ఇష్టమైనటువంటి పనులు చేయడాలు రేపటి రోజు మీకు చాలా ప్రశాంతత ఇస్తాయని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే కనుక రేపటి రోజు ఎవరైనా కూడా బయట వ్యక్తులను గుడ్డిగా నమ్మకండి. అలాగే మీ మధ్య కొత్త విషయాలు తెలుసుకునేటువంటి మీ యొక్క ఆలోచన విధానాన్ని రేపటి రోజు అనేటువంటి రోజు కొత్త విషయాలు తెలుసుకున్నా, లేదంటే ఏదైనా మీరు చేసినటువంటి పనుల్లో కొత్తగా ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా రేపటి రోజున మంచి ఫలితాలు అయితే ఇస్తాయండి. మరి తెలుసున్నాకండి ఈ రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.